నమస్తే. మన ప్రాచీన జ్యోతిష్యవేత్తలు రాసులను స్వభావాల ఆధారంగా చర, స్థిర, ద్విస్వభావ రాసులుగా విభజించారు. మేషం, కర్కాటకం, తుల, మకరం చరరాశులుగా చెప్తారు. వీటినే డైనమిక్ రాసులు అంటారు. చంచల స్వభావం వీటిది. వృషభం, సింహం, వృశ్చికం, కుంభం స్థిర రాశులు. వీటిని స్టాటిక్ రాసులు అంటారు. స్వభావం, ఆలోచన, ప్రణాళికలు స్థిరంగా ఉంటాయి. మిథునం, కన్య, ధనస్సు, మీనం ద్విస్వభావ రాసులు. వీరు ఆలోచించేది, అమలు చేసేది వేరుగా ఉంటుంది. ఫలితం కూడా తేడాగానే ఉంటుంది. ఇదే వీరికి పెద్ద మైనస్. ఇక మనం రాసుల గురించి తెలుసుకుందాం. మేషరాశి అగ్నితత్వ చరరాశి. అందున బేసి రాశి కావటం వల్ల వీరి ఆలోచనలు, ఆచరణలు ఒక విధమైన డైనమిజంతో ఉంటాయి. అన్ని పనులు వీరు ప్రణాళికాబద్ధంగా చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి అప్పగించిన పనిని పూర్తి చేస్తారు. సంపాదనా పరులు, నిబద్ధత కలవారు, ఆస్తి పరులు, మంచి పదవుల్లో ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్మీ వీరికి బాగా అనుకూలం. డాక్టర్లుగా కూడా రాణిస్తారు. కుటుంబ సంబంధాలు బాగుంటాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. సాధారణంగా జాతకంలో రాశ్యాధిపతి అనుకూల స్థానంలో ఉంటే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. లేకపోతే మిత్రగ్రహాల మైత్రిపై ఆధారపడాల్సి వస్తుంది. గ్రహబలం లేకపోతే సాధారణ ఫలితాలు కలగవచ్చు. వీరు కుమారస్వామిని, నృసింహస్వామిని పూజించాలి. రోగులకు మందులు దానం చేస్తే బాగా కలిసి వస్తుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఇది భూతత్వ స్థిర రాశి. అలాగే ఇది శరీరాశి కావటం వల్ల అన్ని తనలోనే దాచుకుంటారు వీరు. వేటిని తొందరగా బయట పెట్టరు. కొంత పిరికి స్వభావం, స్థిరాస్తుల సంపాదనపై దృష్టి ఉంటుంది. డిప్లొమాటిక్ గా ఉంటారు. తెలివిగలవారు. విదేశాలకు వెళ్ళగలరు. విద్యా ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. నిదానంగా ఉన్నట్టు కనిపించినా లోలోన దుడుకు స్వభావం కలవారు. వీరికి ఆస్తులు కలిసి వస్తాయి. బంధువుల్లో ప్రత్యేకత ఉంటుంది. తొందరగా అలసిపోతారు. శ్వాసకోశ సంబంధ సమస్యలు, అలర్జీలు లాంటివి భవిష్యత్తులో వీరికి రావచ్చు. రాశ్యాధిపతి శుక్రుడు వీరికి భోగాలను తప్పకుండా ఇస్తాడు. వ్యసనాలకు దూరంగా ఉండాలి. వీరు చిన్నపిల్లలకు, వృద్ధులైన స్త్రీలకు తగిన చేయూత ఇవ్వాలి. ప్రతి ఏడు తిరుమల శ్రీనివాసుని దర్శిస్తే వీరి జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. మిథున రాశి వాయుతత్వ ద్విస్వభావ రాశి. పైగా బేసి రాశి కావటం వల్ల ఆలోచనలు తొందరగా బయటపెట్టరు. అన్ని విషయాలు చాలా గుట్టుగా, రహస్యంగా ఉంటారు. అవసరమైతే అందరి సహకారాన్ని తెలివిగా సాధిస్తారు. ఇతరులను వాడుకోవటంలో సిద్ధహస్తులని చెప్పవచ్చు. నిబద్ధత తక్కువ, అంత ఫెయిర్గా ఉండరు. అన్ని తమకు అనుకూలంగా అనిపిస్తేనే ఒక పని చేయడానికి ముందుకు వెళ్తారు. కార్యసాధనా పరులు. ద్విస్వభావ రాశి అవటం వల్ల ఆలోచించేది ఒకటి, చేసేది మరొకటి అవటం చేత ఫలితం కూడా వేరుగా ఉంటుంది. ఇదే వీరికి మైనస్. ఈ రాశ్యాధిపతి బుధుడు. వ్యాపార ఆలోచనలు అధికం, కానీ సొంతగా వ్యాపారం చేయరు. భాగస్వామి ఉంటేనే వీరికి అనుకూలం. వీరు కూడా భయస్థులు. వీరికి కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ మార్కెటింగ్ బాగా కలిసి వస్తుంది. వీరు తమ తోటి వారి మేలు కోరుకోవాలి. అప్పుడే వీరు సక్సెస్ కాగలరు. ప్రతి ఏడాది తిరుమల శ్రీవారి దర్శనం చేయాలి. కర్కాటక రాశి. ఇది జలతత్వ చరరాశి కావటం వల్ల కొంచెం భయం, కొంచెం గడుసుదనం ఉండటంతో పనుల్లో కొంత ఆలస్యం అవుతుంది. సహజంగా వీరికి కార్యనిర్వహణ విషయంలో పట్టు ఉంటుంది, కానీ నిలుపుకోవడం సాధ్యం కాదు. ఇతరులతో మంచి మిత్రులుగా ఉంటారు, కానీ అవకాశం వస్తే వారిని తప్పించి అనుకున్నది పొందటానికి వెనుకడుగు వేయరు. స్వార్థం అధికం. కర్మ ప్రభావం ఉంటే మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే సామెతలాగా ఉంటుంది వీరి జీవితం. కష్టపడితేనే ఆస్తులుంటాయి. విద్యా ఉద్యోగాలు అంతంత మాత్రమే. కుటుంబ జీవితంలో వీరిదే పైచేయి. వీరి రాశ్యాధిపతి చంద్రుడు.
వీరు వృద్ధులను ఆదరించాలి. ఇంట్లో అత్తమామలను, తల్లిదండ్రులను గౌరవించాలి. అప్పుడే వీరికి మంచి అభివృద్ధి సాధ్యపడుతుంది. శివపార్వతులను సేవించాలి. ప్రతి సంవత్సరం ప్రముఖ శైవక్షేత్రం దర్శిస్తే అనుకూలతలు కలుగుతాయి. సింహం అగ్నితత్వ బేసి రాశి. పైగా స్థిర రాశి కావడం వల్ల ఉన్న చోట అధికంగా సంపాదించాలనే ఆలోచనలు ఎక్కువ. పైకి గంభీరంగా, కఠినంగా ఉన్నట్టు కనిపిస్తారు. పెద్ద పదవులు వీరికి తొందరగానే లభిస్తాయి. విద్యా, ఉద్యోగ విషయాల్లో మంచి పురోగతి ఉంటుంది. వీరి ఆలోచనలు, ప్రణాళికలు స్థిరంగా ఉంటాయి. తొందరపాటు అస్సలు ఉండదు. తాము ఎవరి దగ్గరికి వెళ్లకుండా అందరూ తమ దగ్గరికి వచ్చే రకంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. సంపాదన, బంధుప్రీతి కలవారు. సమాజంలో గౌరవం పొందుతారు. సింహం టీవీ వీరిలో కనిపిస్తుంది. వీరి రాశ్యాధిపతి సూర్యుడు. నిరంతరం సూర్య భగవానుడిని, శ్రీ మహావిష్ణువును పూజించాలి. అంధులకు, వృద్ధులకు, అనాథ పిల్లలకు చేయూతనివ్వాలి. అప్పుడే వీరికి అభివృద్ధి సాధ్యపడుతుంది. వీరు ప్రతి సంవత్సరం వైష్ణవ క్షేత్రాలకు వారికి తోచిన సహాయం తప్పక చేయాలి. కన్యారాశి. ఇది భూతత్వ స్థిర రాశి, అలాగే శరీరాశి. వీరి ఆలోచనలో కొంత పిరికితనం ఉంటుంది. వీరికి అన్నీ తెలుసన్నట్టు ప్రవర్తిస్తారు. కానీ కొంత అమాయకులు. వీరికి కల్లాకపటం తెలియదు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడే స్వభావం వల్ల వీరికి అనేక చిక్కులు ఎదురవుతాయి. వీరు పెద్ద ఆస్తిపరులు కాకపోయినా జీవితం సుఖ సంతోషాలతో గడుస్తుంది. కానీ అనవసర ఆలోచనలతో ఉన్నదాన్ని కూడా పోగొట్టుకునే స్వభావం వీరిది. ఎదుటివారిని చూసి తాము అలానే ఉంటే బాగుండేది అనుకుంటారు. వీరిని పొగిడితే ఏదడిగినా ఇచ్చేస్తారు. విమర్శించిన పద్ధతిగా ఉండాలని చెప్పినా సహించరు. ఒకసారి కూర్చుని సంపాదించాలి, మరోసారి తిరగాలి అనే ఆలోచనలుంటాయి. ఎదుటి వారిని ఆకర్షించే శక్తి బాగుంటుంది. లాయర్లుగా, జర్నలిస్టులుగా, ఉపాధ్యాయ వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు. చిన్నపిల్లలకు, వృద్ధులకు స్వీట్స్ పంచాలి. అనాథలను ఎవరినైనా ఒకరిని చదివిస్తే వీరికి నూరు శాతం దోషాలు తొలగిపోతాయి. గణపతి ఆరాధన వీరికి మరింత అనుకూలత కలిగిస్తుంది. తులారాశి వాయుతత్వ బేసి రాశి, అలాగే చరరాశిగా చెప్పవచ్చు. వీరికి కార్యసాధనపై నైపుణ్యం అధికంగా ఉంటుంది. ఎంతవరకైనా నిరీక్షిస్తారు. అవసరమైతే తెగిస్తారు కూడా. వీరు తక్కువ కష్టంతో ఎక్కువ లాభాలు పొందగల సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరు కొంత దృష్టి పెడితే అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. కుటుంబం అంటే అమితమైన ఇష్టం. భాగస్వామి అంటే బాగా ఇష్టం. వీరు ఆధ్యాత్మిక రంగంలో బాగా రాణించగలుగుతారు. వీరి ముఖ కవలికలు ప్రశాంతమైన వర్చస్సు కలిగి ఉంటాయి. మంచి ఉద్యోగాలు, వ్యాపారాలు నిర్వహిస్తారు. సినీ, టీవీ రంగంలో బాగా రాణిస్తారు. ఈ రంగంలోనే అధికంగా సంపాదిస్తారు. మంచి గుర్తింపు వస్తుంది. కానీ చివరి జీవితం కష్టంగా ఉంటుంది. అందుకే ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక ఆలోచనల వైపు వెళ్తే మరింత మేలు కలుగుతుంది. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. లక్ష్మీదేవిని వీరు నిత్యం పూజించాలి. పేద స్త్రీలకు ప్రతిఫలం ఆశించకుండా తగిన సహాయం చేయాలి. వృశ్చిక రాశి జలతత్వ స్థిర రాశి, అలాగే ఇది శరీరాశి. వీరి ఆలోచనలో కొంత పిరికితనం, కొంత భయం ఉంటాయి. రాబోయే కాలాన్ని ముందుగానే అంచనా వేసి అందుకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. బంధువులు, స్నేహితుల ఆదరణ ఉంటుంది. వీరు చేసే ప్రతి పనిని ఎంతో ఆలోచించిగాని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే అమలు చేస్తారు. వీరు ధర్మజీవనం కలవారు. ఆస్తిపరులు. అందరి అభిమానం పొందుతారు. వాదనలు పెట్టుకోరు. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించే మనసు కాదు వీరిది. ఈ రాశ్యాధిపతి కుజుడు. కుమారస్వామి ఆరాధన శ్రేష్టం. ప్రతి సంవత్సరం శివపార్వతుల కళ్యాణం చేయించుకుంటే మరింత సుఖవంతంగా ఉంటుంది జీవితం. పిల్లలకు నెలలో ఒకసారి స్వీట్లు కొని మీ చేతో ఇవ్వండి, మీకు మేలు కలుగుతుంది.
ధనస్సు, ఇది అగ్నితత్వ బేసి రాశి, అందున ద్విస్వభావ రాశి. ఒకసారి ఉన్న ఆలోచన సడన్ గా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇదే వీరికి ఉన్న మైనస్. వారి ప్రణాళికలను వారు సమర్థవంతంగా రూపొందించుకోలేరు. కానీ ఇతరులకు మాత్రం చక్కటి సలహాలు, సూచనలు ఇస్తారు. వీరు జీవితంలో సక్సెస్ సాధిస్తారు, కానీ వ్యసనాల జోలికి వెళ్ళరాదు. ఇది స్ట్రాంగ్ వార్నింగ్ లాగా తీసుకోవాలి. వీరికి నిజాయితీ, నిబద్ధతలు పుట్టుకతో వచ్చిన గుణాలు. మాట ఇస్తే నిలబడతారు. ఇష్టమైతే ఎంత కష్టమైనా సాధిస్తారు. క్రమంగా ఆస్తులు సంపాదించుకుంటారు. ఎన్ని కష్టాలైనా ధైర్యంగా పోరాడతారు. ఒక పని మొదలు పెడితే గురి చూసి ఆ పని పూర్తి చేయడానికి ఎక్కువగా కష్టపడతారు. మొండితనంగా ఉంటారు. కార్యసాధన ఉంటుంది. దైవబలం కలిగిన వారు విలాస జీవితం గడుపుతారు. ఈ రాశి వారికి గురువు అధిపతి. మకర రాశి, ఇది భూతత్వ చరరాశి, అలాగే సరిరాశి. వీరు కూర్చున్న చోటే సంపాదించాలనే తపనతో ఉంటారు. ఎక్కువగా తిరిగి చేసే పనిని అస్సలు ఇష్టపడరు. చాలా డిప్లొమాటిక్గా ఉంటారు. అనుకున్నదే చేస్తారు. కానీ ఇతరులకు మాత్రం చాలా నిబద్ధత కలిగిన వారిగా కనిపిస్తారు. స్వార్థం ఎక్కువే. మంచి స్థితిమంతులుగా ఎదుగుతారు. విద్యా ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. అనుకున్న పనులు అప్పటికప్పటికే చేయడం వీరికి మాత్రమే సాధ్యం. వీరికి మంచి పదవులు, ఉన్నత హోదా లభిస్తాయి. ప్రతి నెల వీరు తమ ఆదాయం నుంచి పది శాతం ఇతరులకు వైద్య సహాయం కోసం దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశ్యాధిపతి శనైశ్చరుడు. కుంభరాశి కుంభరాశి వాయుతత్వ స్థిరరాశి. అలాగే ఇది బేసి రాశి కావటం వల్ల వీరు తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు సంపాదించాలని ఆరాటపడతారు. తమ ఆలోచన విధానం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతారు. చాలా గుట్టుగా ఉంటారు. వీరికి దైవబలం అధికమే. అనుకున్న పనిని పూర్తిగా సాధిస్తారు. గొడవలు ఇష్టపడరు, కానీ కోపం అధికమే. వీరికి తిరుమల శ్రీనివాసుడి దర్శనం అదృష్ట ఫలం. ఏడాదికి ఒక మారైనా వీరు శ్రీవారి దర్శనం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. వీరికి అందరూ సహకరిస్తారు. విద్యా ఉద్యోగాల్లో రాణిస్తారు. మంచి పదవులు చేపడతారు. వీరు వితంతువులకు, ఒంటరిగా జీవించే వారికి సహాయం చేస్తే అనుకున్న మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశ్యాధిపతి శనైశ్చరుడు. మీనరాశి జలతత్వ రాశి. ఇది ద్విస్వభావ రాశి. వీరు కళాకారులుగా రాణించగలుగుతారు. వీరి ఆలోచనలో సున్నితత్వం ఉంటుంది. కవులుగా రాణిస్తారు. సహాయ సహకారం లేకుండా వీరు ఏ పని చేయలేరు. భయం ఎక్కువగా ఉంటుంది. నెమ్మదిగా ఉంటారు. అనుకున్న పనులు సాధిస్తారు. ఇతరులకు కీడు తలపెట్టరు. అవసరమైతే చక్కని సలహాలు ఇవ్వగలుగుతారు. మధ్యవర్తిత్వం చేయగలరు. పండితులుగా, ప్రొఫెసర్లుగా, జ్యోతిష్యులుగా, న్యాయమూర్తులుగా, డాక్టర్లుగా రాణిస్తారు. వీరికి చిన్నప్పటి నుంచి మంచి ఆస్తులుంటాయి. వీరు సున్నితంగానే తీవ్ర విమర్శలు చేస్తారు. ఈ రాశి వారికి గురువు అధిపతి. పేదలకు, పురోహితులకు, వేదం చదువుతున్న విద్యార్థులకు తగిన చేయూత అందిస్తే వీరికి అన్నింటా శుభాలు కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా పన్నెండు రాసుల వారికి వారి వారి రాశి స్వభావాలను తెలియజేయడం జరిగింది. వారి ఆలోచనలను వారి స్వభావానికి తగినట్టుగా మలుచుకుంటే తప్పక విజయం సాధిస్తారు. అన్నిటికంటే ముందు ధర్మాచరణ మీ జీవితాన్ని మార్చుతుంది. ఏ రాశి వారైనా ధర్మ మార్గంలో నడిస్తే భగవంతుడు, మీ రాశ్యాధిపతి, మిగిలిన గ్రహాలు, ప్రకృతి తప్పకుండా మీకు మేలు కలిగిస్తుంది. ఇది నూరు శాతం నిజం. నవగ్రహాల అనుగ్రహం కోసం ఆపదల్లో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి, పేద విద్యార్థులకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు చేయూతనివ్వండి. చెట్లను పెంచండి. ప్రకృతిని కాపాడండి. మీకు అనుకూలంగా ఉంటుంది. సర్వం శివపార్వతుల చరణారవిందార్పణమస్తు.